ధర్మపురి నియోజకవర్గ పరిధిలో ఎమ్మార్పీఎస్ మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఎస్సీల వర్గీకరణపై మద్దతుగా తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తూ ఇవాళ పాలాభిషేకం, అదేవిధంగా సంబరాలు నిర్వహించే కార్యక్రమము ఇవాళ మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు పిలిపివ్వడం జరిగింది.
ఇద్దరికి ఏమైనా పంపించేది ఏమన్నా
కానీ దురదృష్టవత్తు వర్షం రావడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది.
అది గాంధీబాబు వెనక్కి వెళ్ళండి.
మరొక రోజు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం మరొక రోజు మరి టైము డేటు ఫిక్స్ చేసి మరి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం కోసమే మరి వాయిదా వేసుకోవడం జరిగింది.
ఇద్దరు పంపిస్తున్నాం, మనకు పంపితే అయిపోతుంది. పోవచ్చు.
ఏది ఏమైనా ఇవాళ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఈ నెల ఈ నెల పదమూడున ఎస్సీల వర్గీకరణ ముప్పై సంవత్సరాల ఉద్యమం ఏదైతే మాదిగల మాదిగ ఉపకులాల ఆకాంక్ష సుప్రీంకోర్టు నెరవేర్చిన సందర్భంగా ఆ తీర్పిచ్చున్న సమయంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది.
నిన్న మనకి ఇంకా నైట్ చేద్దాం
ఒక విజయంతో తిరిగొస్తున్న సందర్భంగా మరి ఈ నెల పదమూడున హైదరాబాద్ వస్తున్న సందర్భంగా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు అన్ని గ్రామాల నుండి ప్రతి ఇంటి నుంచి ఒక డప్పు ఒక వ్యక్తి అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా హైదరాబాదు వచ్చి మాదిగ విశ్వరూపకు ఏ విధంగా అయితే మనము మన పోరాటాన్ని ఈ మోడీ గారికి తెలియ విధంగా మనం అందరం వెళ్ళడం జరిగిందో, మన యొక్క విజయాన్ని కూడా ఈ ప్రపంచానికి తెలిసే విధంగా ప్రతి ఒక్కరు కూడా రావాలని సందర్భంగా ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎంఆర్పీ జిల్లా పక్షాన పిలిపిస్తూ ఉన్నాం. కొన్ని ఏదైతే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
మనోడా
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఎస్సీల వర్గీకరణ చేస్తానని మరి మాట ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. చిత్తశుద్ధితోటి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి ప్రలోభాలకు ఎలాంటి భయాలకు లొంగకుండా ఈ మాదిగ జాతి మాదిగ జాతి పక్షాన చిత్తశుద్ధితోటి పనిచేయాలని మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారికి ఎస్సీల వర్గీకరణకు పా అసెంబ్లీలో చట్టబద్ధత కల్పిస్తే తప్పకుండా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు కూడా పాలాభిషేకాలు చేయడం జరుగుతుంది. కానీ ముందాదే పాలాభిషేకాలు చేయడం అనేది ఇది కొద్దిగా ముందస్తుగా మనం చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఫలితం పొందిన తర్వాత పాలాభిషేకం చేయాలి తప్ప కొన్ని జాగాల్లో మరి ఎలాంటి ప్రకటనకే పాలాభిషేకం అనేది ఇది కొద్దిగా బాధాకరమైన విషయం. ఇట్లాంటిది ఎవరైనా చేసినట్టయితే ఇప్పటి నుండి మానుకోవాలని కూడా మేము చెప్తా ఉన్నాం. విజయానికి చిహ్నం పాలాభిషేకం, కానీ ప్రకటనకే పాలాభిషేకం చేయడం అనేది ఇది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. దీన్ని ఎవరైనా చేస్తే దాన్ని భవిష్యత్తులో చేయకుండా ఉండాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ధర్మపురి ప్రజలకు మేము ఒకటే, ఎంఆర్పిఎస్ కానీ ఎంఎస్పి కానీ ఇతర అనుబంధ సంఘాలకు మేము ఒకటే చెప్తున్నాం. గతంలో కృష్ణమాదిగ గారు బీజేపీకి ఓటేయమని చెప్పినప్పుడు కూడా అనేకమైనటువంటి విమర్శలు ఎదుర్కొన్న మనం భవిష్యత్తులో కృష్ణమాదిగ గారు రేపు గవ ప్రభుత్వం మీద కానీ ఇతర ఏవిటి మీద కూడా కానీ కృష్ణమాదిగ గారి నిర్ణయం ఏదిస్తే ఆ నిర్ణయానికి అనుగుణంగా పనిచేయాలని ఎంఆర్పిఎస్ మరి నియోజకవర్గ మండల మరి అన్ని అనుబంధ సంఘాల నాయకులను మేము కోరుతూ ఉన్నాం. కృష్ణమాదిగ గారి నిర్ణయమే మాదిగల శిరోధాయం శిరోధార్యం. కానీ ఎవరో ఏదో చెప్పిందని దయచేసి ఎవరు కూడా ఎంఆర్పిఎస్ఏ మన ఎజెండా కాబట్టి ఎంఆర్పిఎస్ కార్యక్రమాలు ఏది ఇస్తే చేయాలి కాబట్టి ప్రతి ఒక్కటి విజయవంతం చేసే విధంగా అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. భవిష్యత్తు నిర్ణయాలు ఏ ఉంటే కృష్ణమాదిగ గారు ఏ పిలిపిస్తా పిలిపియడం కోసం మాత్రమే ఇలా నిజాయితీగా నలుగురున్న పర్వాలేదు. కానీ మరి కృష్ణమాదిగ గారి పిలుపుని వ్యతిరేకంగా, కృష్ణమాదిగ గారి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా దాదాపు వాళ్ళు చేయకుండా పర్వాలేదు, కానీ ఉద్యమాన్ని జరగొట్టే పని మాత్రం ఎవరు చేయొద్దని మేము ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ధర్మపురిలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలందరికీ, ఎంఆర్పీ జిల్లా కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ.
గారు ఎంఆర్పిఎస్ స్థాపించి అంచెలంచెలుగా ఎదిగి అందులో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎంతోమంది అవమానాలు అవమానించిన అవమానాలు భరించి కొన్ని సందర్భాల్లో ఆయన పస్తులున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన ఆయన ఉన్న పస్తులు ఓన్లీ అతని కోసం కాకుండా యావత్ మాదియాల మాదియ మాది ఉపకులం ఉన్న యావత్ కులాల కోసం ఆయన ఉపవాసం ఉన్నారు. ఆయన అంత కష్టం ద్వారా ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఏనాడు కూడా ఆయన కండువా నీలి కండువా మార్చలే, బ్లూ బ్లాక్ కండువా. ఎంతోమంది ఆయనకు ఏదో ఇస్తే ఆఫర్ ఇస్తే ఫలానా పార్టీలకు పోతున్నట్టు కొంతమంది మనకు ప్రచారం చేయడం జరిగింది, విష ప్రచారం జరిగింది. కానీ ఎన్నోసార్లు ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, నేను ఈ కండువా ఇడిచి నా లైఫ్ టైం ఆ కండువా ఉంటుందని చెప్పారు. కానీ ఈరోజు మనకు వర్గీకరణ సాధించారు.
ఆమె కదా.
ధర్మపురి పట్టణంలో మేము మాదిగ మాదిగ ఉపకులాలకు కొన్ని తెలియదు ఏమనగా, ఈ ఈ నెల పదమూడు తారీఖున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావడం జరుగుతుంది. ఆయన ముప్పై సంవత్సరాల కష్టానికి మనం ఆయనకు ఇవ్వాల్సిన గౌరవం ఏంటంటే, ప్రతి గ్రామం నుండి ప్రతి మాదిగ బిడ్డ, మాదిగ ఉపకులాలు ఆయనకు డప్పులతో ఎయిర్పోర్ట్ నుండి ఘన స్వాగతం పలకాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఆయన కొంతమంది వేరే పార్టీ నుండి తెలిసి తెలియని అవగాహన ద్వారా మన మీద విష ప్రచారం చేసి ఆయన ఎంతో ఎంతోమంది ఆయన మీద మనం ఆయన మీద విష ప్రచారం చేయడం జరిగింది. కానీ ఆయన మాత్రం వెనకాడుగు వేయలేదు. చేయని మా తమ్ముడే కదా, నన్ను కామెంట్ చేస్తే ఆయన ఎదుగుతాడు, మా తమ్ముడు ఎదగాలని ఆయన ఒక ప్రేమతో స్వీకరించిండు. అలాంటి వ్యక్తిని విమర్శించడం అనేది మనకు చాలా బాధాకరం. కొంతమంది మేము బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసిన సందర్భాల్లో కూడా మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారని మా మన వర్గంపై మనకు కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. కానీ ఈరోజు ఎంఆర్పిఎస్ గెలిచింది, మందకృష్ణ మాదిగ గారు గెలిచారు. ఆయనే ఒక ప్రపంచ స్థాయిలో మాదిగలకు, మాది ఉపకులాలకు తెలిసిపోయింది. ఆయన ఒక న్యాయ న్యాయ పోరాటం, సామాజిక పోరాటం చేసి ఈరోజు సాధించారు. ఆయన ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఒక యాభై ఎనిమిది ఏళ్ళ దాకా ఉన్నాయి. ఇంత కష్టపడి ఆయన జీవితానికి జీవితాన్ని మాదిగ మాది ఉపకులాలకు అంకితం చేసి మనకి ఈరోజు సాధించాలంటే మనకు ఆయనకు మనం ఘన ఘన స్వాగతం పలకాలని ధర్మపురి పట్టణ మరియు మండల ప్రజలందరికీ ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తు ఇస్తున్నాం.